రాజలక్ష్మి అండి, United Welfare G S W S Government Employees Association తరఫున రాష్ట్ర అధ్యక్షురాలుగా ఇక్కడ నేను ప్రాతినిధ్యం వహించాను. ఇక్కడ విచ్చేసిన మిగిలిన సంఘ నాయకులకి మరియు మీడియా మిత్రులందరికీ కూడా గుడ్ ఈవినింగ్ అండి. ఇక్కడ ముఖ్య కారణం ఈ రోజు మేము ఇక్కడ అందరం కూడా కలవడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మేమందరం కూడా ఆ ఇప్పటి వరకు ఆ ఉన్నాము. ఇప్పుడు ప్రెసెంట్ బర్నింగ్ ఇష్యూ ట్రాన్స్ఫర్స్ అండి. ఈ ట్రాన్స్ఫర్స్ అనేది గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగ సంఘ నాయకులే మాకు బదిలీలు కావాలి అని చెప్పని రిప్రజెంటేషన్లు పెట్టడం జరిగింది. కానీ బదిలీలు ఇస్తున్న ఒక చిన్న మెలిక తిప్పారు. అది ఏంటంటే నేటివ్ మండల్లో వర్క్ చేయకూడదు అనేది. మాకు ఇప్పుడు ప్రెసెంట్ వస్తున్న జీతం ముప్పై వేల రూపాయల జీతం. ఈ ముప్పై వేల రూపాయల జీతంతో పక్క మండలంలోకి వెళ్ళి పని చేయాలి అంటే మాకు ఏ విధంగా కుదురుతుంది అని మా ఉద్యోగులు చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి ఈ సొంత మండలం అన్న కాన్సెప్ట్ జీవోలో ఏదైతే పాయింట్ పెట్టారో ఆ పాయింట్ ని తీసేసి అక్కడ యూనిట్ జీపీని యూనిట్ గా తీసుకోవాలని మా ఉద్యోగులందరూ కోరుతున్నారు. కాబట్టి ప్రభుత్వం వారు ఈ విషయాన్ని గుర్తించి జీపీని, సచివాలయంని లేదా గ్రామ పంచాయతీని ఒక యూనిట్ గా తీసుకుని బదిలీలు జరిపించాలి అని చెప్పని మీ ద్వారా ప్రభుత్వానికి ఆ వెళ్ళాలి.